Hello everyone, welcome to Telugu Ruchulu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు ఒక మంచి పెరుగు చట్నీ చేస్తున్నాను. అది పొట్లకాయ పెరుగు అనమాట. సూపర్ సూపర్ టేస్ట్ అండి. ఇది ఆంధ్ర స్టైలు, చాలా బాగుంటుంది. ఈ రెండు పొట్లకాయతో పెరుగు పచ్చడి, అలాగే కొంచెం ఫ్రై కూడా చేసుకుందాము. అదిగోండి, అభి చేతిలో ఉన్న పొట్లకాయలు చూసారు ఎంత పొడుగున్నాయో. ఈ పొట్లకాయతో మంచి టేస్ట్ వస్తుందండి పెరుగు పచ్చడి. ఇది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనకి పొట్లకాయ పెరుగు పచ్చడికి కావాల్సింది రెండు పొట్లకాయలు తీసుకున్నాను. తర్వాత మనకి కర్డ్ అనమాట. ఇదిగోండి, పొట్లకాయలు నేను ఇరక్కొట్టాను అనమాట. దీన్ని ఈ పైన ఉన్న ఈ తెల్లదంతా తీసేయాలండి. దీన్ని స్పూన్తో కానీ చాకుతో కానీ గీరేసి శుభ్రంగా మనకి కావాల్సిన షేప్లో ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ముక్కలు కట్ చేసిన తర్వాత ఇంకా ఏం చేయాలో దీనికి క్లీన్ చేసుకోవాల్సింది ఉంటుందండి, చూపిస్తాను. దీనికి ఈ పెరుగు పచ్చడికి 2 ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, పొట్లకాయ, పెరుగండి. మనకి మెయిన్గా పెరుగు తీయ పెరుగు కావాలి, పుల్ల పెరుగు తీసుకోవద్దు. తీయ పెరుగు అయితే మనకి మీగడతో సహా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పొట్లకాయ ఎంత రుచిగా ఉంటుందంటే ఇది ఫ్రై అయినా పెరుగులో వేసుకున్నా కూడా అసలు అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఈ పైనదంతా కూడా క్లీన్ చేసుకొని లోపల కూడా మనకి విత్తనాలు చూడసారా, విత్తనాలు ఆ లోపల ఉన్న ఆ కండంతా కూడా మనం తీసేసుకోవాలన్నమాట. క్లీన్ చేసినాక చూపిస్తాను. ఇదిగోండి, ఈ పొట్లకాయల్ని మనం ఇట్లాగా చాకు తీసుకొని ఇట్లా పై పైన ఇట్లా అనేస్తే మనకి పొట్టు పోతుంది. పీలర్తో అయితే కనుక మనకి కండతో సహా వస్తుందండి. పీలర్ పెట్టకండి, స్పూన్ కానీ లేకపోతే చాకు కానీ ఇట్లా పైన దంతా తీసేసుకొని క్లీన్గా అన్నిటికి తీసేసుకోవాలండి. ఇదిగోండి, మీకు ఒకటి శాంపిల్గా చూపిస్తున్నాను. ఇట్లా మధ్యలో కట్ చేసుకొని మనకి లోపల ముదిరిని ఒకవేళ విత్తనాలు ఉంటే విత్తనాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇట్లా స్పూన్ అయినా తీసుకోవచ్చు, చేత్తో కూడా తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. స్పూన్తో ఇట్లా లాగేసుకోవాలి. ఇదండి, ఇట్లా క్లీన్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవ్వండి, ఇట్లా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. దీన్ని మనం కావలసిన విధంగా మనకి ఇష్టం, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకోవాలండి. నేను ముక్కలు కట్ చేస్తున్నాను. ఇట్లా పొడవుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదు మనకి ఇట్లా ఇట్లా మడుచుకొని ఇట్లయినా కట్ చేసుకోవచ్చు. మన ఇష్టం అండి. పెరుగు చట్నీలో చిన్న ముక్కల పైన బాగానే ఉంటాయి, పెద్ద అయినా బాగానే ఉంటాయి. పీసెస్ మన ఇష్టం వచ్చినట్టు కట్ చేసుకోవచ్చు.
ఇట్లా మొత్తం కట్ చేసుకోవాలండి. కట్ చేసినా చూపిస్తా. ఇదిగోండి, నేను ఇట్లా కట్ చేసుకున్నాను. అర్ధచంద్రాకారం షేప్ అనమాట. ఇది ఉడికితే మనకి మెత్తగా అయిపోద్ది కాబట్టి మనకి షేప్తో పెద్ద పని లేదు. ఇదిగోండి కళ్ళుప్పు, ఈ కళ్ళుప్పు కొంచెం వేస్తున్నా. వేసి బాగా పిసకాలి. మనం కాకరకాయల్ని చేదు పోవడానికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా బాగా పిసకాలండి. వీటిలో నుంచి నీరు వస్తుంది అనమాట. ఉప్పు వేసాం కదా, దీంట్లోంచి పసరంతా కూడా బయటకు వచ్చేది. ఆ బయటకు వచ్చినప్పుడు తీసి మనం క్లీన్గా 2-3 సార్లు కడిగేసుకొని వాటర్లో, మంచి వాటర్లో అప్పుడు కూర చేసుకోవాలి. నేనంతా కడిగేసి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు కట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి పిసికేసాను. చూడండి తడి ఎట్లా వస్తుందో, తడి ఇట్లా చేయి నిండా చూడండి. బాండీలో కూడా తడి బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనం వీటిని కడిగేసుకుందామండి. శుభ్రంగా పిసికేసుకున్నాం కదా, ఒక 2-3 సార్లు కడిగేసుకొని కూర చేయటం మొదలుపెట్టేద్దాం. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఈ సైజ్ అయితేనే బాగుంటుందండి, లేకపోతే ఏమవుతుందంటే మనకి కొంచెం పెద్ద పెద్దగా తగులుతాయి. పొట్లకాయ మెత్తగా అయిపోతుంది కానీ మనకి ఉల్లిపాయలు మాత్రం కొంచెం అలాగే అంటే కొంచెం కసకసమంటుంటాయి అనమాట. మనకి చిన్న సైజులో కట్ చేసుకుంటే ఉల్లిపాయలు టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయలు ఒక 2 కట్ చేశాను, ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేయకూడదండి పెరుగు చట్నీలో కాబట్టి మనం చిన్నవే కట్ చేసుకోవాలి, కలిసిపోవాలన్నమాట. పొట్లకాయ ముక్కలు కూడా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం పదండి. స్టవ్ మీద నేను మూకుడు పెట్టేసుకున్నానండి. తగినంత కూరకు కావలసినంత ఆయిల్ వేసేసుకున్నాను. నూనె వేడెక్కిందండి. 2 ఎండుమిర్చి, తాలింపు దినుసులు ఒక 2 స్పూన్లు. మనకి పల్లి ఆయిల్ కాబట్టి ఎక్కువసేపు వేగించాల్సిన అవసరం ఉండదు. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అయితే మనకి పెరుగు చట్నీ చాలా మంచి వాసనతో మంచిగా బాగుంటుందండి. అసలు ఏదైనా కానీ ఫ్రెష్గా వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం వేగాలి. ఉల్లిపాయలకి వేగటానికి సరిపడా నేను కొంచెం చిటికెడు ఉప్పు వేస్తున్నాను. మళ్ళీ కూరలో వేసుకోవాలి. మనం పొట్లకాయలో ఎక్కువ ఉప్పు పట్టదండి, పొట్లకాయలో ఉప్పు ఉంటుంది. ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే కష్టం అయిపోద్ది అనమాట. చాలా కొద్దిగా చూసి వేసుకోవాలి. మనం పెరుగు చట్నీలో వేస్తాము, కర్రీలో వేస్తాం కాబట్టి కొంచెం తక్కువగానే వాడుకోవాలి.
ఇవి బాగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మనకి కలర్ చేంజ్ అయితే సరిపోద్ది అనమాట. దంచిన వెల్లుల్లి అండి, దంచిన వెల్లుల్లి వేసుకుంటే మనకి వెల్లుల్లి వేసుకుంటే బాగా వేగుతుంది అనమాట ఆయిల్లో. మనము అది ఒకలాంటి చిన్నులపాయ వాసన మనకి ఘాటు పడకుండా ఉంటుంది అనమాట. బాగా కొంచెం చిన్నులపాయ వేగాలి కాబట్టి కొంచెం చిన్నులపాయ వేయించుకుందామండి. స్పూన్ ఇందులో వదిలేసలేకే వేడిగా ఉంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయండి. వెల్లుల్లిపాయ కూడా మనకి ఎందుకు ఇట్లా పొట్లకాయ తాలింపులో వేసుకుంటే ఏమవుతుందంటే మనకి పొట్లకాయకి పడుతుంది ఉల్లిపాయ ఘాటు, వెల్లుల్లిపాయ ఘాటు మనకి బాగుంటుంది అనమాట. అదే పెరుగులో వేసుకున్నాం అనుకోండి కొంచెం పచ్చి ఘాటు తగులుతుంది అనమాట. అందుకోసం నేను ఈ తాలింపులో వేసేసాను. ఇప్పుడు మనం క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్క వేసేస్తాను. ఇది మనకి వేగితే కాస్త కూడా కాదండి, ఒక గుప్పెడు కూడా కాదు. అంత మనకి 2 పొట్లకాయలైనా 3 పొట్లకాయలైనా మనకి బీరకాయ కూర ఎలా కొంచెం అవుతుందో పొట్లకాయ కూడా అంతే అవుతుంది. ఇప్పుడు ఇందులో పసుపు, పొట్లకాయలో నీరు ఉంటుంది కాబట్టి మనకి త్వరగానే కూర వేగిపోతుంది అనమాట. మనకి గంటల గంటలేమి పట్టదు. మనకు వంకాయ బీరకాయ ఎట్లా అయిపోతుందో స్పీడ్గా అలాగే మనకి పొట్లకాయ కూడా ఇందులో ఫుల్గా 100% వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తో తొందరగా మగ్గిపోద్ది అనమాట. చాలామంది ఏం చేస్తారంటే ముందుగా వాటర్లో ఉడికించి తర్వాత పెరుగులో కలుపుకుంటూ ఉంటారు, అదొక టైపు. కానీ దానికంటే కూడా ఇట్లా ఆయిల్లో మనం కూరలాగా చేసుకునేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీనికి మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మగ్గించుకుందాం. కొంచెం మగ్గాలి ముక్కలు త్వరగా ఉడకటం కోసం నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇది ఒక 5 నిమిషాలు అట్లా వదిలేద్దామండి. ఈలోపు మనం పెరుగు చట్నీ తాలింపు చేసుకుందాం. ఇదిగండి పెరుగు. ఈ పెరుగు నాకు ఇంత అవసరం ఉండదు, నాకు ఎంత కావాలో అంత తీసుకుంటాను అనమాట. అంత తీసుకొని మనం ఏం చేయాలో చూద్దాం. ఇదిగండి నేను పెరుగు ముప్పావు పెరుగు తీసుకున్నా కదా, ఇందులో ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను. తగినంత ఉప్పు వేసుకుందాము. కొంచెము పెరుగు చట్నీకి ఎంత కావాలో అంతే వేసుకుందాం. మళ్ళీ మనం కూరలో కూడా వేసుకుంటాం కదా ఉప్పు. ఇది బాగా చిలుక్కోవాలి. ఇదిగండి ఇట్లాగా మనకి కుదపలు లేకుండా, పెరుగు కుదపలు లేకుండా మనకి ఇట్లా ఉండాలి. ఇప్పుడు ఇది మనం తాలింపు చేసుకుందాం. కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుందాం.
ఇప్పుడు పెరుగు చట్నీ తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ కాగిందండి, 2 ఎండుమిర్చి వేసాను, తాలింపు దినుసులు, కొంచెం పసుపు, కరివేపాకు, పచ్చిమిర్చి ఘాటు చేసుకొని వేసుకోవాలి, కొత్తిమీర. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇది ఒక 2 నిమిషాలు ఇట్లా వదిలేయాలి, చల్లారాలన్నమాట తాలింపు. ఎందుకంటే పొట్లకాయలు మగ్గినాయి. మనకు వాటర్ గీటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. మనకి వేసిన ఉప్పుతో అలాగే పొట్లకాయ వేసిన ఉప్పుతో అలాగే పొట్లకాయలో ఉన్న వాటర్తోనే మగ్గిపోవాలి. మనం వాటర్ వేస్తే చప్పగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసేసుకుందాం. తగినంత కారం వేసుకుందాం. మనం ఎంత తినగలిగితే అంత కారం. కారం వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మనం ఒక 2-3 నిమిషాలు మగ్గించుకున్నాము. కొత్తిమీర ఒక 2 నిమిషాలు మూత పెడితే మనకి కారం అంతా కూడా పొట్లకాయలకి పడుతుందండి. మనం కొంచెం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు వదిలేద్దాం. ఇప్పుడు ఈ పెరుగులో మనం ఈ ఉల్లిపాయలు కొంచెం ఉంచుకున్నాము. అలాగే 2 పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి. ఈ పచ్చివేనండి, ఇవి వేయించలేదు. తాలింపు కూడా వేస్తున్నాం. ఇప్పుడు నాకు ఈ సగం కూర తీసుకున్నాను నేను. ఇందులోకి మాత్రమే నేను పెరుగు కలుపుకుంటాను అనమాట. మనకి ఎంత అవసరం అయితే అంత కలుపుకోవచ్చు.
ఈ పెరుగు చట్నీ తాలింపులో కూడా కొంచెం కారం వేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. నేను మర్చిపోయాను వేయడం, ఇంకా కలపలేదు, తించేసాం కాబట్టి చల్లారిపోయింది కాబట్టి నేను కలపలేదు. ఇప్పుడు ఇందులో కలిపేస్తున్నా పెరుగు. మనం వేడి మీద కలుపుకున్నా కానీ ఏం కాదండి, కొంచెం ముందు వాటర్గా అనిపిస్తుంది, కొంచెం నీళ్ళు నీళ్ళుగా అట్లా అనిపిస్తుంది. తర్వాత మనం కలిపి పెట్టుకున్న తర్వాత దగ్గరకు అవుతుంది అనమాట. ఇంత మాత్రం పెరుగు ఉండాలి. కూర ఎంత ఉందో కూరకు డబల్ పెరుగు ఉండాలన్నమాట. పుల్లా పెరుగు పనికిరాదు, తీయటి పెరుగు కావాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇంకండి పొట్లకాయ పెరుగు చట్నీ. ఇప్పుడు మనం కొంచెం తాలింపు తీసి పెట్టుకున్నాం గార్నిష్ కోసం. ఫోటో సింపుల్గా 10 మినిట్స్లో పొట్లకాయ పెరుగు పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కూరని మా ఆయన తిని మీకు చూపిస్తాడు ఎట్లా ఉంది ఏందని టేస్ట్ చెప్తాడు.
హాయ్ వ్యూయర్స్, ఇవాళ మా ఇంట్లో స్పెషల్ పొట్లకాయ పెరుగు పచ్చడి. చూసారా, సూపర్గా ఉంది. కలర్ చూడండి, టెక్స్చర్ చూడండి ఎట్లా ఉందో. అభి కూడా వచ్చాడు ఇవాళ. అభిగాడికి ఫస్ట్ పెడదాం. ఇదిగో నాన్న ఫస్ట్ నీకు. నేను కూడా వేసుకున్నాను చూడండి.
ఉట్టి రైస్.
ఉట్టి రైస్ కాదు,
టేస్ట్ చేసి చెప్పండి ఇద్దరు ఎలా ఉందో.
నీకు పెడతానా? నేను పెడతాను అభి.
స్పూన్ ఏమన్నా?
అభి ఇద్దరం కలిసి నిద్ర ఉన్నాం. సారీ అండి, నిన్న ఆవకాయ ఎలానో ఇవాళ పొట్లకాయ పెరుగు పచ్చడి.
అవి నువ్వు కూడా తిని చూసి చెప్పు, వేడిగుందా?
బాగుంది. ఇదిగోండి ఆపే పని తినడమే.
పెరుగు చట్నీలో మిగతా కూరగాయల కంటే కూడా పొట్లకాయ చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది.
ఇదేనా?
ఏమంటావి? తగ్గేదేలే. అదే తగ్గేదేలే. తినేలేదు, ఇంకా అయిపోయింది. అగో.
మీకు అస్సలు లేదు. మేమే తినడం.
మొత్తం గిన్నె ఆవ చేసాడు.
అంతే.
అంతే. బాగుందండి. బాగుందా లేదా?
బాగుంది.
నిజం చెప్పు.
నిజం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్లో వాళ్ళు మీరు అందరు చేసుకుని బాగా సూపర్గా కుదిరింది. లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ అండి ప్లీజ్. Thank you, bye.